హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ వస్తున్నాను. ముల్లా రజ నజీరుద్దీన్ కథల్లో ఒక అసంతృప్తి గురించి ఒక కథ ఉందండి. ఒక అతనికి ముగ్గురు పెద్దనాన్నలు ఉన్నారు. పెద్ద పెద్దనాన్న చనిపోయాడు. ఒక యాభై కోట్ల రూపాయలు ఆస్తులు వచ్చినాయండి. ఈరోజు ఏడ్చాడు, రెండు నెలలు ఏడ్చాడు, మూడు నెలలు ఏడ్చాడు, సంవత్సరం అంతా ఏడుస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్స్ అందరూ అడిగారు, ఎంత మీ పెద్దనాన్నంటే ప్రేమ ఉంటే మాత్రం ఎంతకాలం ఏడుతూ కూర్చుంటారా అంటే, ఇంకా నాకు ఇద్దరు పెద్దనాన్నలు ఉన్నారు అన్నాడు. సరే అని చెప్పేసి రెండో పెద్దనాన్న చనిపోయాడండి. యాభై కోట్లు వచ్చినందుకు ఆనందపడ్డం మానేసి ఏడుతూ కూర్చున్నందుకు నీకు యాభై కోట్లు వచ్చినాయి చాలా సంతోషంగా ఉన్నావంటే నాకు ఇంకా ఇద్దరు పెద్దనాన్నలు ఉన్నారు అన్నాడు. ఇద్దరు పెద్దలు రెండో పెద్దనాన్న చచ్చిపోయాడండి. నూట యాభై కోట్ల ఆస్తి వచ్చింది. ఈరోజు ఏడ్చాడు, రేపు ఏడ్చాడు, రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత, సంవత్సరం అంతా ఏడుస్తాను అన్నాడు. మళ్ళా స్నేహితులు అడిగారు, ఫస్ట్ పెద్దనాన్నకి యాభై కోట్లు వచ్చింది, సెకండ్ పెద్దనాన్నకి నూట యాభై కోట్లు వచ్చింది, నువ్వు అంత లక్కీయెస్ట్ పర్సన్ లేవు, ఎంత ఆనందంగా ఉండాలో అన్నారట. లేదు లేదు, నాకు ఇంకో మూడో పెద్దనాన్న ఉన్నాడు, ఆయన ఇంకా మిగిలే ఉన్నాడు కదా అన్నాడు. మూడో పెద్దనాన్న కూడా చనిపోయాడండి. చచ్చిపోతే ఇతను ఇప్పుడు మూడు వందల కోట్ల రూపాయలు ఆస్తులు వచ్చినాయి. యాభై కోట్లు ఫస్ట్ పెద్దనాన్ని, సెకండ్ పెద్దనాన్న నూట యాభై కోట్లు, థర్డ్ పెద్దనాన్న మూడు వందల కోట్లు వచ్చినాయి. అలా ఏడుస్తూనే ఉన్నాడు సంవత్సరం పాటు. ఫ్రెండ్స్ చుట్టాలు అందరూ అడిగారు, ఎందుకురా అంతకాలం ఏడుతున్నావంటే, నాకు ఇంక చచ్చిపోవడానికి ఒక పెద్దనాన్న కూడా లేడు అన్నాడట. అంటే యాభై కోట్లు వచ్చిన దానికి ఆనందం లేదు, నూట యాభై కోట్లకు వచ్చిన దానికి ఆనందం లేదు, మూడు వందల కోట్లు వచ్చిన దానికి ఆనందం లేదు. మనిషి అసంతృప్తికి గురవుతున్నాడంటే కంటిన్యూస్గా రగిలిపోతుంటాడనమాట. నీకున్నదాన్ని సంతృప్తి పడ్డం మానేసి లేని దానికోసం ఆలోచించడం మొదలు పెడితే ఆ వ్యక్తి జీవితం సర్వనాశనం అయిపోతుంది. మీరు పెళ్ళి వేదికలో గొడవలు ఎలా జరుగుతాయో, తండ్రి ఉండగానే తల్లి ఉండగానే రకరకాల ఆస్తుల కోసం, రకరకాల వస్తువుల కోసం, రకరకాల బంగారం కోసం విపరీతంగా కొట్టుకి చచ్చిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు సత్తు ఉంది, శక్తి ఉంది, సమర్థత ఉంది, మీరెందుకు ఇంకొకరు దాని మీద ఆశపడుతున్నాడు? సరే ఒకరు కావాలనుకుంటున్నారు, నాకే కావాలని నువ్వు గొడవ పెడుతున్నావంటే అసంతృప్తితో రగిలిపోతున్నావు అని అర్థం. ఎప్పుడైతే డిస్సాటిస్ఫాక్షన్ వచ్చిందో నువ్వు జీవితంలో ఒక పని కూడా సరిగ్గా చేయలేవు. లైఫ్లో సక్సెస్ రా కంటే ఇంపార్టెంట్ సంతృప్తి చాలా ప్రధానమైనది. సంతృప్తి లేకపోతే సంతృప్తి సంతృప్తి లేకపోతే ఏమవుతుందంటే నిరంతరం ఎంత సంపాదించినా, ఎంత గొప్పవాడవైనా, ఎంత పైకి వచ్చినా సరే నువ్వు ఎంత ఏడవాలో అంత ఏడుస్తూనే ఉంటావు. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డాక్టర్ క్రాంతి గారి యాప్ డౌన్లోడ్.